ఇంత రచ్చ జరుగుతుంటే, ఇంతమంది యూట్యూబర్స్ మాట్లాడుతుంటే నువ్వెందుకు మాట్లాడట్లేదు? ఏం మాట్లాడదాం చెప్పండి. ఇప్పుడు జరిగే విషయాన్ని మనం కరెక్ట్ అన్నా తప్పే, తప్పన్నా తప్పే, ఏమన్నా తప్పే. ఆ ఇష్యూ సంగతి పక్కన పెట్టేస్తే స్వేచ్ఛకి విచ్చలవిడితనానికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు నేనున్నానండి, నాకు మా ఇంట్లో స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛ అనేది ఎవరు ఎవరికి ఇచ్చేది కాదు, ఎవరికి వాళ్ళకు ఉంటది. అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. మీ అమ్మ అనడానికి నీ అమ్మ అనడానికి డిఫరెన్స్ ఏంటి చెప్పండి? ఒక అక్షరం అనుకుంటారేమో, కాదు, రెస్పెక్ట్. మనకున్న స్వేచ్ఛను ఉపయోగించుకొని మన లైఫ్ ని మనం ఎంత రెస్పెక్ట్ఫుల్ గా లీడ్ చేస్తున్నాం అనేదే కావాలి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. ఎవరికి మనం అడ్వైజ్లు ఇవ్వకూడదు, ఇచ్చినా ఎవరు తీసుకోరు కూడా. నువ్వు మంచి చెప్తే ఏంటి, చెడు చెప్తే ఏంటి, నువ్వెవరు అసలు చెప్పడానికి? ఇదే కదా వచ్చే క్వశ్చన్. సో అంటారు కదా, మార్పు మన ఇంట్లోంచే స్టార్ట్ అవ్వాలని. మీ అమ్మమ్మ దగ్గర నుంచి అమ్మ ఏం నేర్చుకున్నారు, అమ్మ దగ్గర నుంచి మీరేం నేర్చుకున్నారు, మీ దగ్గర నుంచి పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? ఈ దరిద్రాలన్నీ అంటుకోకుండా మన పిల్లల్ని చక్కగా మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగా పెంచుకొని చదివించుకొని విలువలతో కూడిన సమాజంలో ఉన్నత స్థాయిలో నిలబెట్టుకోవడమే ఓ తల్లిగా మనం చేయగలిగింది.